రిక్కీ గాడికి మిక్సీ సౌండ్ అంటే భయం, కానీ నేను ఏ పని చేసినా వాడు నన్ను అతుక్కొని ఉండాలన్నమాట. సో నేను మిక్సీ చేస్తున్నా వచ్చి నన్నే పట్టుకున్నాడు. మళ్ళీ ఏయ్ ఏయ్ అని అరుస్తాడు భయం వేసి. ఇక చట్నీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. Good morning, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా ఇవాళ టిఫిన్ అయితే దోశ పిండి ఉంది, సో దోశలు వేసేస్తున్నా. ఇంకా దాంట్లోకి చట్నీ ఇదిగోండి, పల్లీ చట్నీ విత్ ఎండుమిర్చి. మా ఆయన ఇష్టం అన్నారని చెప్పి చేశాను. ఇంకా కూర అయితే నైట్ ఆల్రెడీ చెప్పేసా కదా, కాకరకాయ కారం చేశాను. ఇదిగోండి కాకరకాయ ఫ్రై, కారం ఫ్రై మీది ఏదనుకుంటే అది అనుకోండి. పల్లి చట్నీ, పుట్నాల చట్నీ ఎప్పుడు చేసుకుంటూనే ఉంటున్నాం కదా రెగ్యులర్గా. సో మా ఆయనకి ఇది ఇష్టం అని మొన్న అడిగారు, వీడియో చేస్తున్నప్పుడు అడిగారు, నన్ను కూడా డైరెక్ట్గా అడగకుండా వీడియో వీడియోలో చెప్పారనమాట ఎండుమిర్చి ఇష్టం అని. సో ఇంక ఇవాళ అడిగి అత్తయ్య గారిని చేసా. ఇంక వాడైతే అదిలోకి వెళ్తే
యాక్చువల్గా మనకి ఆ టాపిక్ ఎప్పుడు రాలేదు, అనుకోకుండా ఆ రోజు వీడియో తీస్తాను, ఎందుకో అది ఎండుమిర్చి గుర్తొచ్చి దీని గురించి కారపొడి గురించి అబ్బా ఎన్ని రోజులు అవుతుందో తినక, ఇష్టమనే కదా ఎన్ని రోజులు అవుతుందో తినక అని అనుకున్నాం. అంటే అందుకే వీడియో ముందు చెప్పాల్సి వచ్చింది.
వీడేమో ఆ గదిలోకి వెళ్తే వాళ్ళ నాన్న ఎక్కడ ఎత్తుకొని పిసికేస్తాడా అని చెప్పి ఏడే కూర్చొని రైమ్స్ చూసి
పిసకడం కాదు, నేను చల్లగా ఉన్నా కదా, ఎత్తుకుంటే చలిపడుతుంది వాడికి.
ఇక్కడ కూర్చొని అదిగోండి అక్కడ రైమ్స్ చూస్తున్నాడు. మా ఆయనకైతే దోశలు వేసేసాను. ఇంకా రిక్కీ గారికి ఈరోజు మా ఆయన గారు ఫీడ్ చేస్తున్నారు, దోశగా ఇంకా నేను పెడతాలే అన్నాడు. ఇంకా ఈరోజు లంచ్ అయితే ఆవకాయ, కాకరకాయ ఫ్రై, రైస్ అండ్ పెరుగు. ఇంకా వాడికైతే తినిపించేశాను, ఇంకా నిద్రపోతున్నాడు. ఇంకా అందుకనే ప్రశాంతంగా తింటున్నా ఈరోజు మాత్రం. వీడైతే సోఫా దిగడంటే ఎన్నిసార్లు దించినా మళ్ళీ పైకే ఎక్కుతున్నాడు. ఎందుకంటే కింద చల్లగా ఉంటుంది ఈ బండలు కూడా, ఇంక కింద కూర్చోవడం ఇష్టం లేదో లేదా వాడికి సోఫా ఎట్లయినా ఫస్ట్ నుండి ఇష్టం కదా, ఇంకా దానివల్ల తెలియదు. కానీ అసలు సోఫా ఎక్కితే కిందకి మాత్రం దిగట్లా. ఇప్పుడైతే టీవీ చూస్తున్నాడు సైలెంట్ కూర్చొని, ఇంక నా మీద పడాలి. ఇంకా వాళ్ళ నాన్న వచ్చే టైం అయిందని అయితే బయటకు వెళ్ళాం. జేసీబీ వచ్చిందంట, చూస్తున్నాడు. మంచూరియా అయితే కార్తీక మాసం కదా, ఎగ్ కూడా తినట్లేదు అనమాట. సో సేమ్ కళాయిలో వండుతారు కదా, చికెన్ ఎగ్ అన్నీ వేసుకో సేమ్ కళాయిలో వండుతారు వద్దన్నాను, కాకపోతే సపరేట్ కళాయిలో వండుతున్నా అన్నారు అని చెప్పారు. ఇంకా అందుకని తప్పించుకున్నా.
ఏం తెప్పించుకున్నావు?
ఫోర్క్ మంచూరియా ఫోర్క్లో అయితే కాస్ట్ ఎక్కువైతుందని పుల్లలు వేసి ఇచ్చేసాడు అనమాట.
అట్లా ఎందుకు అనుకోవాలి, ప్లాస్టిక్ మంచిది కాదు, కట్టెలు మంచిది అని కట్టెలు ఇచ్చారు.
సర్లే, నీ అంత తెలివి నాకు లేదు కాబట్టి నాకు నచ్చిన తీరులో నేను చెప్తాను, నీకు నచ్చిన తీరులో నువ్వు చెప్పు. సూర్యుడు అయితే అసలు ఎట్ట అవుతున్నాడు ఈ గదిలో దాకా.
ఘాటు ఉంది, మంచిదే నీకే.
Filter coffee. Ricky waiting for coffee. మా ఆయన నవ్వుకుంటున్నాడు ఆయన చూసి.
వాడి కాఫీ అంటే అమ్మాయి, వాడు కాఫీ ఇచ్చేవాడికి కాఫీ తాగు, కాఫీ అది కూడా. టీవీలో రిక్కీ అని పిలుతాడు, చూస్తాడు.
ఇదిగో దా పడుకో, పాలు తాగు పడుకో. ఇదిగో పడుకో.
నీ కాఫీ తాగు, నీ కాఫీ అది వద్దు అంటే వాడు కప్పు చూసుకోవాలా.
అసలు వద్దు, మన కప్పులే కావాలి ఆయనకి. నీకా సిప్ చేయడం రావట్లేదు అంటే పైకి ఏమంటారు అట్లా?
ఇంకా చూద్దా అంట చూస్తాను. ఎందుకు టూ డేస్ నుంచి కుడి ఎడ కుడి అరికాలు చాలా బాగా నొప్పి వస్తుంది పాపం, అందుకే డైలీ నొక్కుతుంది.
నాన్న నోట్లో నుండి ఊడిపడ్డ వరుతూనే ఉంటావు. రిక్కీ రిక్కీ దెబ్బలు పడతాయో, ఆగు ఆగు, దెబ్బలు పడతాయో నీకు, దెబ్బలు పడతాయో.
ఏయ్
అసలు నా గొంతు వినిపిస్తుంది ఆడి గొంతులో నీకు? అంత గొంతు ఆడ నుండి వచ్చిందిరా? ఏ పెద్దలు పలగొట్టినట్టుంది గొంతు.
ఏయ్ రిక్కీ యాయ్ నువ్వను ఎమ్మటే అంటాడు,
రిక్కీ దెబ్బలు పడతాయి.
నువ్వంటే అంటాడు. ఇంకా నేను బలకరిస్తుండు. యాయ్ రిక్కీ యాయ్ నువ్వను యాయ్ అను.
వాళ్ళ డాడీ వచ్చాక మాత్రం వీడికి మంచి టైంపాస్ అయింది. ఎందుకంటే రెగ్యులర్గా నేను రైమ్స్ పెడతా కానీ అంత సాంగ్స్ ఏం పెట్టను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వస్తే సాంగ్స్ పెడతారు. ఇంకా ఆ సాంగ్స్కి వీడైతే డ్యాన్స్లు వేస్తూ ఉంటాడు. బొమ్మలతోనే ఆడుకోవాలంటే డ్యాన్స్ వేయాలంట, టూ ఇన్ వన్ అన్నట్టు మల్టీ టాలెంటెడ్ అన్నట్టు ఇంకా అన్ని పనులు ఒకటేసారి చేస్తాడు. మధ్యలో మళ్ళీ టీవీ గుర్తొచ్చింది వాడికి, సో టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా అందుకనే వాళ్ళ నాన్న వచ్చాక మాత్రం వీళ్ళిద్దరూ చేసే గోల వేరే తీరు ఉంటుంది. ఆయనైతే పాటలు మారుస్తూ ఉంటాడు, ఇంకా ఈడైతే గెంతుతూ ఉంటాడు. వీడికి మాత్రం సగం అల్లరి మా ఆయన నేర్పిస్తున్నాడేమో అనిపించింది ఒక్కోసారి.
ఇప్పుడు ఏం చట్నీ పడుతున్నా ఈ టైంలో?
చట్నీ కాదు, చిట్టుపోవడం పెడుతున్నా.
ఏం పడా?
చిట్టుపోవడం కావాల్సిన వాళ్ళు మన వీడియోస్లో ఉంటే ఒకసారి చూడండి.
అది చిట్టి కాదు, చిట్టు.
చిట్టు చింటుపోవడం, చింటుగాడు చింటుగాడు. ఉత్తిపోవడం అయితే వేసాను, అంటే పుట్నాల పొడి. అదేముందిగా ఇంకా అందులో ఇచ్చాక ఇది వేస్తున్నా. ఆ కారపొడికి మాత్రం మనకు టైమే దొరకట్లేదు.
రేపు చేద్దాం,
ఈ టూ డేస్ అయితే ఇంక మళ్ళీ ఫ్రీ అయిపోతాం. రేపు రెండో తారీఖు మా దాటిందంటే ఇంక ఫ్రీ.
కంటిన్యూ చేద్దాం పూజలు ఉదయం సాయంత్రం.
ఈవినింగ్ చూద్దాం.
చలికి స్నానం చేయాలంటే బద్ధకంగా ఉంటుంది నైట్. ఎంత వేడి నీళ్ళతో స్నానం చేసినా ఎంత నాకు
నైట్ అనే కాదు ఉదయం అయినా ఏడా పదకొండు పన్నెండింటికి కూడా చాలా ఎందుకు ఐదింటికి మేము బయటకు బట్టలు తీయడానికి వెళ్ళినా కూడా చల్లటి గాలి,
చల్ల నేను బండి మీద వస్తున్నా ఐదింటప్పుడు చల్లగా ఉంటుంది.
ముక్కులు పట్టేస్తున్నాయి
ఏమంటారనే
ఆడికి. అందుకని ఐదింటికి బయటకు తీసుకెళ్ళినా నేను మన క్యాబ్ వేస్తున్నా. మిక్సీ అయితే పట్టేసా, ఇప్పుడు ఎలానో దోశలు వేస్తాగా వేసుకుందాం. బుజ్జి ఇటు చూడు ఒకసారి, నిన్నేమని ఏం చేయమన్నా? ఉల్లిపాయలు కట్ చేయమన్నా. మరి ఆ క్యాండిల్ ఎందుకు వచ్చింది, ఈ చెవులోకి ఉల్లిపాయ ఎందుకు వచ్చింది, ఏమంటావు సంగతి?
పూజ చేస్తున్నా.
పూజ ఆల్రెడీ చేసే వచ్చాంగా, ఏమన్నా మ్యాజిక్ చేస్తున్నావా ఏంటి?
ఇంకో ఈ క్యాండిల్ ఇక్కడే ఉంటుంది. రేపు ఒక్కసారి నువ్వు ఉల్లిపాయ కోసినప్పుడు ట్రై చేయి. చెవిలో ఒక పాయ పెట్టుకొని క్యాండిల్ వెలిగించుకొని చూడు. కళ్ళు కళ్ళు మండితే అప్పుడు నన్ను అడుగు.
దేనికి? నాకు కోసేటప్పుడు కాదు కదా, కోసిన అరగంట కదా మండేది.
అరగంట సేపు పెట్టుకొని తిరుగు.
అమ్మ కష్టం కాదురా రిక్కి మనకి, నిన్నే ఎత్తుకోవడం కష్టం మళ్ళీ అది కూడానా.
ఇంకో ఇది కూడా ఒక ట్రిక్కే.
ఫర్ ఆనియన్ దోశ లెమన్ పెట్టినా, లెమన్ అండ్ స్పూన్ ఆడదు కాసేపు,
ఉల్లిపాయ పెట్టి వామ్మో ఎంత ఘాటు ఉన్నాయంటే ఘోరం.
ఆనియన్ స్పూన్ ఆడతావా?
వాడే నా దగ్గర ఉండడంట.
సంకలో చేరిండు.
కళ్ళు కళ్ళు అసలు ఎట్లా మండుతున్నాయంటే ఎంత ఘాటు ఉన్నాయి అసలు కళ్ళు. నాకు అంత తొందర నీళ్ళు రావు, నాకే వస్తున్నాయి నీళ్ళు అంత ఘోరంగా. ఓ
అమ్మో అంతలే. ఈ ఆనియన్స్ మాత్రం ఆనియన్ దోశ వేసుకుందాం అని కట్ చేయిస్తున్నాను, ఎత్తుకోలేదని ఏడుస్తున్నాడు.
ఇది ఈ సిస్టమ్ ఎక్కడ చూశారంటే అక్కడ మా షాప్ పక్కన సంగం డైరీ పక్కన ఒక హోటల్ ఉంటుంది. వాళ్ళు ఇంత చెవులో ఆనియన్ పెట్టుకొని కొవ్వొత్తి వెలిగిస్తారు. ఏందన్నా ఇట్లా కొవ్వొత్తి వెలిగించి ఎందుకు కోస్తున్నారు మీరు అని చెప్పి అడిగా అనమాట. అడిగితే ఎలా ఏమన్నారంటే ఉల్లి ఉల్లిపాయ అంటే దేవుడిని ఒక కోరిక కోరుకుందంట. దేవుడు ఒక వరం ఇస్తాడు, నిన్ను కోసేటప్పుడు మండాలి అని. అందుకే ఏం చేద్దాం, దాన్ని మండిస్తాం పక్కన.
అబ్బో
నిజం ఆయన చెప్పిండు నాకు, నిన్ను కోసేటప్పుడు మండాలి అని చెప్పి ఇస్తారు కాబట్టి అది మండింది అనుకో ఈ మండవు.
ఓకే. దోశలు వేయటం అయితే స్టార్ట్ చేసాం. ఆనియన్ దోశ వేసాను అనమాట. రెండు రెండు ప్లేన్ చట్నీ అయితే మార్నింగ్దో ఉంది, ఇంకా అదే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు అయితే ప్రతిసారి ఏదో ఒకటి అంటే కారం దోశ అని, టమాటా దోశ అని, అట్లా ఏదో ఒక బీట్రూట్ దోశ అని అట్లా వేసుకుంటాం అనమాట. వెరైటీ మారినట్టు కూడా ఉంటుందని. ఇంకా ఈసారి మాత్రం వేసుకోవట్లే, ఈసారి చేసినప్పుడు మాత్రం చూపిస్తాను. కారం దోశ ఫినిష్. రిక్కీకి బుల్లి దోశ, ఇందులో సగం తిన్నా కూడా గగనమయ్యాడు.
తిను తిను.
నిన్న నేను అడిగిన పొడుపు కథ అయితే కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఏంటది అని. ఆన్సర్ అయితే మేఘం. ఈ రోజుటి పొడుపు కథ అయితే ఎర్రవాడు వస్తే నల్లవాడు పారిపోతాడు, ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, ఎర్రవాడు వస్తే నల్లవాడు పారిపోతాడు, ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అన్నట్టు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. Bye bye. మా వాడికి అయితే కుందేలు డ్రెస్ వేసా చూడండి అంటున్నాడు.
వచ్చిందండి మన ఇంట్లోకి.
లైట్ మా రిక్కం బాబు చూడండి కుందేలు డ్రెస్సులో కూటుకున్నాడా నా.